నిన్న చూసాం డ్రగ్స్ ని వైసీపీ సంబంధించినటువంటి యువనాయకుడు విశాఖపట్నంలో సాచెట్స్ లో డ్రగ్స్ ని అక్కడ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకున్నారు అంటే ప్రజా జీవితాలతో ఇవాళ మీరు ఇన్ని దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేశారు ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారుకులు అయ్యారు ఇవాళ మొత్తం బయటకు వస్తా ఉన్నాయి ఇవన్నీ కూడా బయటకు వస్తా ఉంటే చూసి తట్టుకోలేక రకరకాలుగా కులాలని మతాలని ప్రాంతాలని ప్రజల్ని తప్పుదారి పట్టించాలని మీరు ప్రయత్నం చేస్తే జరగవు మేము చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాం అందుకనే మా నాయకులు ఎక్కడైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఇమీడియట్ గా తీసుకున్నాం సోషల్ మీడియా పోస్ట్ పెడితే అరెస్ట్ చేశాం అలాగే ఈ లిక్కర్ కేసులో కల్తీ మద్యం కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశాం సురేంద్ర నాయుడు మీద కూడా కేసు పెట్టాం జయచంద్రారెడ్డి మీద కూడా కేసు పెట్టాం పార్టీ నుంచి సస్పెండ్ చేశాం చాలా సివిరమైనటువంటి తీవ్రమైనటువంటి యాక్షన్స్ ఉంటాయి అనేది మా నాయకులకైనా కూడా మేము ట్రాన్స్పరెంట్ గా ఉండం అనేది ఇదే ఒక నిదర్శనం మీరు తప్పు తప్పించుకోవాలన్నా బ్లాక్మెయిల్ చేయాలని మీ తారం కాదు మేము నీతి నిజాయితీగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా